హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sana something special. చూసారండి, నేను ఎంత పొద్దున్నే లేచి ఎంచక్క పనులు చేసుకుంటున్నానో. మీరందరూ కూడాను నన్ను చూసి నేర్చుకోండి అని అంటాను అనుకున్నారా? లేదండి, నేను రోజు అయితే లేగను. నేను ఇవాళ ఒక్కరోజే లేసాను ఎంత పొద్దున్నే. చూసారండి, రోడ్డు మీద ఒక్కళ్ళు కూడా లేరు. అయినా సరే భయం భయంతో అలాగే ముగ్గేశాను అనమాట, ఎవ్వరు తోడు లేకపోయినా. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఎవరికి భయపడినా భయపడకపోయినా కుక్కలకి మాత్రం భయపడాలండి. నాకు చాలా భయం ఇక్కడ కుక్కలంటే. ముగ్గుకి చుక్కలు పెడుతున్నంతసేపు నా వెనకాల ఏదో కుక్కున్నట్టే ఫీలింగ్ వచ్చేసేది. టక్కుని లేచి చూసేదాన్ని అనమాట. ఇంతకీ నేనెందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ లేసానంటే నైట్ అస్సలు నిద్ర పట్టలేదండి. ఎందుకంటే మా ఇంట్లో ఫ్యాన్ పాడైపోయింది. సో ఎలాగో పడుకోవట్లేదు కదా అని చెప్పేసి వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ముగ్గుల ప్రాసెస్ అంతా అయిపోయిందండి. ఇంకా ఇంట్లోకి వెళ్ళి నైటు పొట్టు మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. మామూలుగా అయితే నేను గుళ్ళు పప్పు వాడతానండి, పొట్టు మినపప్పు చాలా తక్కువ, అసలు వాడను. అయితే మా సత్యన్నయ్య శబరిమల వెళ్ళి వచ్చేటప్పుడు నాకు ప్రసాదంతో పాటు పొట్టు మినపప్పు కూడా ఇచ్చాడనమాట. వెంటనే ఇంకా నానపెట్టేశాను. మార్నింగ్కి నానిపోయింది కదండి, అది కూడా ఇంకా పొట్టంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంతకీ మా సత్యన్నయ్య అంటే ఎవరో తెలుసా అండి? నా ఛానల్లో అంతకుముందు తెలివి తక్కువ తాతయ్య అని కొన్ని వీడియోస్ తీసామన్నమాట, కామెడీ వీడియోస్. ఒకసారి వెళ్ళి చూడండి, చాలా ఫన్నీగా ఉంటాయి. ఆ తెలివి తక్కువ తాతయ్య ఈ సత్య అన్నయ్యనండి. తెలివి తక్కువ తాతయ్య అని ఆ వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చూడండి, చాలా బాగుంటాయి. అంతా ఇంతా కాదండి, చేసే కొద్దీ పని ఎంతైనా వస్తూనే ఉంటదన్నమాట. ఇంకా పప్పు అంతా వాష్ చేసేసుకున్న తర్వాత మిక్సీకి పట్టేసుకున్నానండి. ఇది ఉట్టి మినప్పప్పు అట్లండి, దీంట్లో బియ్యం అది ఏమేను. ఇట్లా వేయడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి, చాలా బాగా వస్తాయి అట్లు కూడాను. అండ్ మా పిల్లలు ఆవిరి కుడుము అది చాలా తక్కువ అండి, తినరు, వాళ్ళకి నా ఇష్టం ఉండదనమాట. సో ఇట్లాగా పెనం మీద కాల్చిస్తే చక్కగా తినేస్తారు. ఇంకా పప్పును వాష్ చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తానో తెలుసు కదండి, కాఫీ. కాఫీ మనకి మార్నింగ్ లేగంగానే కావాల్సింది కాఫీ. అది పడితే గానీ మైండ్ మన మాట విందనమాట. మీలో ఎంతమంది లేవంగానే కాఫీ తాగుతారో నాకు కామెంట్ చేసేయండి. కాఫీకి పాలు మరిగేలోపు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఏం లేదండి, నాకు వీడియో పెట్టంగానే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ కామెంట్స్ రావట్లేదండి. ప్లీజ్ దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఇంకా నేను పెట్టే వీడియోస్లో మీకేమన్నా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేసేసేయండి. అండ్ ఇలా వ్లాగ్స్ పెట్టడం నాకైతే కొత్త అండి, ఇంకా అంతగా ప్రిపేర్ అవ్వలేదు వ్లాగ్స్ పెట్టడానికి. అంటే నేను ఇప్పుడు దాకా షార్ట్ వ్లాగ్స్ అయితే చేశాను కానీ ఇంత లాంగ్ వ్లాగ్ అయితే నేను చేయలేదన్నమాట. ఇప్పుడు కూడా నేను ఇంత లాంగ్ వ్లాగ్ ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇలా మార్నింగ్ లేసాను కదండి, మామూలుగా అయితే సెవెన్కి సెవెన్ థర్టీకి లేసినా నాకు ఇలా వ్లాగ్ షూట్ చేయడం కుదరదనమాట. ఇంకా ఎలాగో త్వరగా లేసాను కదా అని చెప్పేసి వ్లాగ్ కూడా షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా కాఫీ తాగేసిన ఎమ్మటే నేను పప్పు మిక్సీకి పట్టేసుకున్నాను. ఇంకా టమాటా పచ్చడి కూడా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత పిల్లల్ని అయితే లేపానండి. ఇంకా లేపడం స్టార్ట్ చేసిన తర్వాత మా బుడ్డదాని వేషాలు చూడాలి. అంతా ఇంత కాదండి, స్కూల్కి వెళ్ళడానికి దాని వేషాలు.
ఈ స్నాక్స్ బాక్స్ పెట్టుకో ఫస్ట్.
ఐషు,
ఏంటి వీడియో తీస్తుందా? తీమాకని చెప్పు. వీడియో అంట తీస్తుంది.
వీడియో తీయద్దా?
సరే వద్దులే,
ఏ ఎందుకు తీయద్దు? స్కూల్కి వెళ్ళవా?
అసలే బాధలు అంటే.
స్కూల్కి వెళ్ళవా? వెళ్ళిపోతున్నావేంటి అలాగా? ఏ వద్దా? స్కూల్కి వెళ్ళవా? వెళ్ళవా? సర్లే బాయ్ చెప్పు నాకు. బాయ్ ఫ్రెండ్స్ అను. ఇక్కడ ఓ పక్కన స్కూల్కి వెళ్ళాలని ఉంది, ఒక పక్కనేమో నిద్ర కూడా సరిపోలేదండి, అందుకే ఏడుస్తుంది. ఇదేనండి డైలీ నా మార్నింగ్ రొటీన్ వ్లాగు. నా ఈ చిన్ని ప్రయత్నం నచ్చితే గనక ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.